Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు మరొక లంచ్ బాక్స్ రెసిపీతోటి మీ ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా ఈజీగా Mushroom Pulao చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, వేరే కర్రీ ఏమీ అవసరం ఉండదండి. ఒట్టి రైతాతోటి పిల్లలకి ఇచ్చేస్తే చాలా హ్యాపీగా తినేస్తారు. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకుని బాస్మతి రైస్ని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని ఒక అరగంట సేపు నానపెట్టుకోవాలి. నానడం వల్ల బియ్యం అనేది మరింత పొడవుగా సాగినట్లుగా వస్తుందండి. ఇప్పుడు అరగంట సేపు తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీరు మొత్తం నెయ్యి యాడ్ చేసుకోవాలనుకుంటే మొత్తం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఉట్టి ఆయిల్ తోటైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి నేను ఇక్కడ కారం యాడ్ చేయట్లేదండి, స్పైస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు కారం వేసుకుంటారనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ అనేది ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్ని క్లీన్ చేసేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ మష్రూమ్ని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలిపేసుకుంటే కాస్త మగ్గుతాయి. ఇందులో నీరు కాస్త బయటకు వచ్చేసి ఇలా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. మీరు ఒకవేళ పిల్లలు బాగా స్పైస్ తినే వాళ్ళైతే ఇందులోకి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొనైనా చేసుకోవచ్చు. నేను ఇందులోకి కారం యాడ్ చేయట్లేదు. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా మష్రూమ్ని కలిపేసుకున్న తర్వాత మనము అరగంట సేపు నానపెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఇందులోని చెమ్మంతా పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు కలిపేసుకుంటే సరిపోతుందండి. బియ్యం విరిగిపోకుండా చూసుకోండి. ఇలా లైట్గా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాసు బాస్మతి రైస్కి one and half glass water వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ one and half glass basmati rice తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ రెండు పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను.
తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా తరుగు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి రైస్ని కుక్ చేసుకుందాం. మీరు కావాలంటే కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చండి, రెండు విజిల్స్ వేపించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి ఇలా రైస్ అనేది కాస్త చెమ్మ చెమ్మగా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు రైస్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క పదహైదు నిమిషాల పాటు అలాగే వదిలేయండి. పదహైదు నిమిషాల తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. అంతేనండి, కాస్త మష్రూమ్ ఎక్కువ వేసుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి ఉట్టి రైతాతోటే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టించారంటే ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.